ఓయ్, ఏం చూస్తున్నావు? సెల్ తింటావా? ఏదో పెడతాను అనుకున్నా వస్తుంది బయటికి. అంటే ప్రస్తుతం నేనైతే ఇప్పుడైతే హార్స్లీ హిల్స్కి వెళ్ళే దారిలో అయితే ఉన్నాను. ఇప్పుడు ఈ దారిలో మనం ఇక్కడికి హార్స్లీ హిల్స్కి ఎంట్రీ అయ్యేటప్పుడే మనకు ఇక్కడ కనపడుతుంది కదా, ఇదంతా ఒక ఘాట్ ఏరియా, అంతా కొండ ప్రాంతము. ఇది మొత్తం 6 కిలోమీటర్ అయితే ఉంటుంది కింద నుంచి పై వరకు. ఇక్కడ మనకు ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక్కొక్క కార్కి వచ్చేసి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఖచ్చితంగా మనమైతే టోకెన్ అయితే తీసుకోవాలా. మనం వెళ్ళే దారిలో మొత్తం ఇక్కడ చూసుకుంటే చూడండి, రకరకాల పూల చెట్లు అయితే మనకైతే కనిపిస్తాయి మనం వెళ్ళే మార్గం మొత్తము. ఇక్కడ ఇది ఆంధ్ర ఊటీగానే అంటారు. ఇక్కడ చాలా చల్లగా అయితే ఉంటుంది ఇప్పుడు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ చాలా చెట్లు ఉండడం వల్ల. ఇది మనకు వచ్చేసి ఇప్పుడు చూడండి, రోడ్డుకు ఇరువైపులు చెట్లు ఉండడం వల్ల ఇవి చూడండి యూ ఆకారపు షేప్లో ఉంటాయి. ఇక్కడ క్లైమేట్ చూసుకుంటే ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ వెదర్ చాలా కూల్గా అయితే ఉన్నది. మనకు రాయచోటి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలు ఎక్కువగా వచ్చేది వెకేషన్ ఇక్కడికే వస్తారు చాలామంది. ఎందుకంటే ఇది మనకైతే 110 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఇది దీన్ని ఆంధ్ర ఊటీగానే అంటారు. అందుకే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి దీన్ని హార్స్లీ హిల్స్ కాబట్టి ఇక్కడికి చాలామంది ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ మొత్తం అయితే చాలా మంది అయితే వస్తారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు చూసుకుంటే చెట్లు చూడండి చాలా పెద్ద పెద్దవి. ఇక్కడ పైప్ లైన్ కానీ ఉన్నది మనకు. మనం చాలా జాగ్రత్తగా అయితే పోవాలి ఇక్కడ. ఏమంటే ఈ ఒకే రోడ్లో వచ్చేటి పోయేటి వాహనాలు అన్నీ వస్తుంటాయి కాబట్టి అందుకు జాగ్రత్త పోవాలి అంతే. ఇక్కడ జామాయిల చెట్లు చూడండి, పెద్ద పెద్దవి, చాలా పెద్ద ఉన్నాయి, లావుగా ఎక్కువ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు హార్స్లీ హిల్స్కి అయితే ఎంటర్ అయిపోయినాము. మనం ఇక్కడైతే రైట్కి అయితే తీసుకోవాలా. ఇక్కడ మన స్టార్టింగ్లోనే పార్క్ అయితే ఉంటాయి, మొత్తం పార్కు. మన లోపల అన్నీ మనకైతే బర్డ్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. చూడండి, రిసార్ట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ లోపల. మనమైతే కార్ ఇక్కడ ఎక్కడైనా పార్క్ పెట్టుకోవాలి సైడ్లోనే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టూరిజం వాళ్ళ హోటల్ గానే ఉన్నారు చూడండి, ఏపీఎస్ టూరిజం అక్కడ హోటల్. పైకి ఎక్కేసిన చూడండి, ఇక్కడ నుంచి మదనపల్లి 30 కిలోమీటర్లు, తిరుపతి 148 కిలోమీటర్లు, హైదరాబాద్ 530 కిలోమీటర్లు, చెన్నై 280, బెంగళూరు 140 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మొత్తం బోర్డులు అయితే ఉంటాయి. హార్స్లీ హిల్స్ నుంచి వివిధ ఊర్లో పోవడానికి ఇవి. మనం అయితే ఇప్పుడు కారు అయితే పార్క్ చేసాము ఇక్కడ. చూడండి, మనం కార్ పార్క్ అయితే ఇక్కడ పెట్టాము. మనమైతే లోపలికి ఎంట్రీ టికెట్ అయితే 20 రూపాయలు అయితే తీసుకున్నాడు. ఇక్కడైతే లోపలికి అయితే వెళ్ళాలి మనం. మనం ఇక్కడ పార్క్ లేక అయితే వచ్చాము చూడండి, ఈము కోడి అంట, కోడి పైన కూర్చుందో ఈము కోడి.
ఈమె కూడా వస్తుంది దగ్గరకు. ఓయ్ ఏం చూస్తున్నావు? సెల్ తింటావా? ఏదో పెడతాను అనుకుని వస్తుంది బయటికి. ఇంకా మనం ముందు పోతే నెమ్మలిగా ఉన్నా, నెమలి. నెక్స్ట్ వచ్చి నెమలి, నెమలి ఉంది లోపల పండుకొని ఉంది ఈకలన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీంట్లో అయితే ఏమైతే లేవు ప్రస్తుతానికి. కోతులు ఉన్నాయి లోపల చూడండి, జాయిలో ఏదైనా మీద లోపల కోతులు ఉన్నాయి. మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి బాగా ఫుల్ ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడ మొత్తం పిల్లలకు ఉయ్యాలలు ఉన్నాయి, ఆట వస్తువులు ఉన్నాయి మొత్తం ఇక్కడ. ప్లస్ ఇక్కడ ఇంకా పక్షులు కానీ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. దీనికి కేవలం 20 రూపాయల టికెట్ అంతే. ఇక్కడ కుందేళ్ళు ఏమో ఉన్నాయి, తెల్ల కుందేళ్ళు అన్నీ ఉన్నాయండి. లోపల జాలీలు వేశారు, ఎందుకంటే తిండి పెట్టకుండా ఉండడానికి కోసం. తింటాను ఏంటి అవి, ఏ తిండి అయితే పెట్టినారు దానిలో. ఇది వేరే టైప్ కుందేళ్ళు. ఇక్కడ పావురాలు, మన దగ్గర ఉండే పావురాలు ఇవన ఏమంటే లా ఉండే గింజలు తిని తినేవి. ఇక్కడ వచ్చేసి నెమళ్ళు, ఈకలు లేవేమో, ఈకలు లేని నెమళ్ళు అయితే ఉన్నాయి. నక్షత్ర తాబేలు ఉన్నాయంటే ఇక్కడ లోపల కింద ఇంకో నక్షత్ర తాబేలు. ఈ బయటి పోయిన గేట్ కాడ ఉన్నాయి చూడండి, నక్షత్రాలు ఉన్నాయి చూడండి పైన నక్షత్ర తాబేలు. ఈ జూ పార్క్లోనే ఒక లోపల భాగంలో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బోటింగ్ అని ఉంటుంది, మనము కాలుతో తొక్కే పోయేది. ఇక్కడికి వచ్చేసి ఒక్కోసారి దీంట్లో ఇద్దరిద్దరు అయితే కూర్చొని తొక్కచ్చు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ వాటర్ అనుకునే చెట్టు చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఒక్కొక్క మీటర్కి ఒక్కొక్క చెట్టు అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ మాత్రం ఈ హార్స్లీ హిల్స్లో మాత్రం చెట్లు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇక్కడ మనం చల్లగా ఉంటుంది ఈ ప్రాంతం అనేది. మనకు ఇక్కడ రాయచోటి, మదనపల్లి, కదిరి ఇట్లా చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటారు. జూ పార్క్ ముగించుకొని ఇక్కడైతే మేము హరిత హోటల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ హరిత హోటల్ అంటే బ్యాక్ సైడ్ ఇక్కడే మొత్తం చూడండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ గానీ ఉండదు. ఇక్కడ ఒక్కొక్క గంటకు 200 చొప్పున అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఈ ఆసీస్లో స్విమ్మింగ్ పూల్కి చాలా మంది అయితే వచ్చి ఆడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఎంజాయ్ చేసే వాళ్ళు మాత్రము ఇప్పుడు మనమైతే వెళ్తున్నాము బ్యాక్ సైడ్. అక్కడ వచ్చేసి ఒక స్పాట్ అయితే ఉంటుంది, బాగా చూడ్డానికి ఎత్తైన ప్రదేశం చూడండి ఇదే. ఇక దీన్ని కొందరు అయితే లవ్ స్పాట్ అని అంటారు, ఎందుకంటే ఇక్కడ నుంచి మొత్తం లోయలాగే ఉంటుంది కాబట్టి. ఇక్కడ కింద ఉండే ఊళ్ళన్నీ కనపడుతున్నాయి చూడు చాలా దూరంగా. ఇక్కడైతే ఇక్కడ చాలా గాలి అయితే వస్తుంది ఇక్కడ. ఇప్పుడు మేము ఇక్కడైతే చాలా చల్లగా అయితే ఉన్నది ఈ గాలి వస్తా అంటే. ఎండాకాలం ఇంత చల్లగా ఉందంటే ఇంకా వానాకాలం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది సముద్ర మట్టానికి చాలా హైట్ ఉంటుంది కాబట్టి అట్టుంటుంది. ఇది వచ్చేసి ఇంకోటి వచ్చి గాలిబండ అని అంటారు ఇది. ఈ గాలిబండ అనేది విస్తరించి ఉన్నది, చాలా పెద్దది. ఒకే బండనే ఇదంతా చూసేంత ఉంటుంది ఈ గాలిబండ అనేది.